రాష్ట్రానికి చెందిన యువ పారిశ్రామికవేత్తలు కొత్త రంగాల్లోకి అడుగుపెట్టి సత్తా చాటాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆకాంక్షించారు. ప్రభుత్వ విధానాలను వినియోగించుకుని అంతర్జాతీయ స్థాయికి మన సంస్థలు, ఉత్పత్తులను తీసుకువెళ్లాలని, ఆంధ్రాప్రెన్యూర్స్ అనే పేరు నిలబెట్టాలని పిలుపునిచ్చారు. పరిశ్రమల ద్వారా సంపద సృష్టించి సమాజానికి సేవలందించాలని పిలుపునిచ్చారు. ఉండవల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో ఎంటర్ప్రెన్యూర్స్ ఆర్గనైజేషన్కు చెందిన యువ పారిశ్రామికవేత్తలతో ముఖ్యమంత్రి సమావేశమయ్యారు. ఏపీలోని వివిధ రంగాల్లో అపారమైన అవకాశాలు ఉన్నాయని సీఎం అన్నారు. అగ్రి ప్రాసెసింగ్, పర్యాటకం, డిఫెన్స్, స్పేస్, ఎలక్ట్రానిక్స్, లాజిస్టిక్స్ ఇలా వేర్వేరు రంగాల్లో ఉన్న అవకాశాలను వినియోగించుకోవాలని సూచించారు. విశాఖ చెన్నై మధ్య 4 లేన్ల రైల్వే లైన్ ప్రాజెక్టుతో ఈ ప్రాంత పరిస్థితి పూర్తిగా మారుతుందన్నారు. భవిష్యత్తులో అమరావతి, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై దేశంలోనే అతిపెద్ద కారిడార్గా మారుతుందన్నారు. గూగుల్ సంస్థ విశాఖలో అతిపెద్ద డేటా సెంటర్ ఏర్పాటు చేస్తుందని తెలిపారు. పరిశ్రమల ఏర్పాటుకు మౌలిక వసతులు కల్పిస్తున్నామని వివరించారు. ప్రతి జిల్లా, నియోజకవర్గ కేంద్రాల్లో అంతర్జాతీయ ప్రమాణాలతో క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేస్తున్నామని వెల్లడించారు. పరిశ్రమలకు కావాల్సిన నైపుణ్యం ఉన్న యువతని తయారు చేసేందుకు మంత్రి లోకేష్ కృషి చేస్తున్నారని తెలిపారు. యువ పారిశ్రామికవేత్తలు కొత్త రంగాల్లోకి అడుగుపెట్టి సత్తా చాటాలని దిశానిర్దేశం చేశారు.